ముప్పై ఒకటో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు, కర్నూలు టు బెంగళూరు why route ఇది. గతంలో గుర్తుందా? ఇక్కడ బస్సు తగలబడింది, ఓ బైకు బస్ కిందకి వచ్చి ఇరవై మంది పైన చాలామంది తగలబడిపోయారని చెప్పారు. అప్పుడు మేధావులు, జ్ఞానులు ఎంతోమంది మాట్లాడారు, దీనికి కారణం ఎవరు ఎవరు అని. ఒరిజినల్ కారణం ఎవరంటే ఈ ఆంధ్రప్రదేశ్ టీడీపీ ప్రభుత్వం కారణం. ఏమనగా వాళ్ళు మందు ఇచ్చలివిడి అమ్మడం వల్లనే, వాళ్ళు మందు తాగడం వల్లనే, ఆ తాగిన మబ్బిన యాక్సిడెంట్ కావడం వల్లనే ఆ బండి వచ్చి నడి రోడ్లో పడడం పడింది కాబట్టి ఆ నడి రోడ్లు ఉన్న బండిని ఈ బస్సు ఎక్కింది. ఇంపార్టెంట్ ఆంధ్రప్రదేశ్ టీడీపీ ప్రభుత్వమే కారణం అని నేను అనుకుంటున్నాను, సంపూర్ణంగా అనుకుంటున్నాను. ఒకవేళ ఏదైనా తప్పుంటే, అవాస్తవం ఉంటే చెప్పాల్సిందే కోరుతా ఉన్నాను. జ్ఞానులు ఎంతోమంది మాట్లాడరు. మీరు ఈ ప్ర ఈ ప్రభుత్వాలు మనుషులను మెప్పు కోసం బతుకుతున్నాయి, కానీ దేవుని మెప్పు ఉంటేనే బతుకుంటుంది, లేకపోతే బతుకుండదు. ప్రస్తుతం ఈరోజు కర్నూలు టు బెంగళూరు why రూట్లో వెల్దుర్తి పోతున్నాం స్టేషన్ కాడికి.
వాడు తప్పితే ఇప్పుడే ఫోన్ చేస్తాడు.
సరే, అందరికీ వందనములు. తాగుబోతులు దేవుని రాజ్యం చేరరు, అద నే నేను మధున్నాం. తాగుబోతులు దేవుని రాజ్యం చేరరు అని పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఉంది. కానీ ఈ ప్రభుత్వాలు మందమ్మి ఇచ్చలివిడిగా ప్రజల ఆరోగ్యాలు చెడగొడుతున్నాయి. అక్కగారికి ఏమో బస్సులు ఫ్రీగా పెట్టినారు, అన్నగారికి ఏమో వైన్ షాపులు ఇచ్చలివిడిగా పెట్టారు. రోడ్లు వేపించడం లేదు, ఎంతోమంది యాక్సిడెంట్ అయి చనిపోతున్నారు. నా లెక్క ప్రకారం అయితే పాకిస్తాన్ ఉగ్రవాదులు ఎంతమందిని చంపారో నాకు ఐడియా లేదు, కానీ ఈ ప్రభుత్వాలు మనుషులను పరిపాలిస్తాము, మనుషులను బాగా చూసుకుంటాము, హెల్త్ చూసుకుంటాము, ఆరోగ్యం చూసుకుంటాము అని ఈ ప్రభుత్వాలు ఆర్ఎంపీ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎక్స్చేంజ్ కావచ్చు, పోలీస్ శాఖ కావచ్చు, అనేక డిపార్ట్మెంట్లు, ఎంఆర్ ఆఫీసు కావచ్చు, ప్రతి డిపార్ట్మెంట్లో ప్రజల్ని హింసించి ప్రజల్ని ఇబ్బంది పెట్టి ఎంతోమంది చనిపోతూ ఉన్నారు. ఈరోజు ప్రైవేటు ఫైనాన్సులు గ్రామాల్లో ఇచ్చలివిడిగా అయినాయి. గ్రామాలు ప్రైవేట్ ఫైనాన్సులు గ్రామాల్లో ఇచ్చలివిడిగా అయినాయి. ఆ ఫైనాన్స్ వల్ల గతంలో చాలామంది చనిపోయారు. ఇప్పుడు కానీ ప్రతి గ్రామంలో ఒక్కొక్క రైతు, ఒక్కొక్క పేదవాడు ముగ్గురు నలుగురు కాడ అప్పులు చేశారు. అప్పులు కట్టలేకపోతే ఏమవుతారు? సస్తారు. దీన్ని కంట్రోల్ చేయాల్సిన ఈ ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. ఇది నా బాధ. నా బలం ఎవరు ఒక్కసారి ఆలోచన చేయండి. యేసు క్రీస్తు ప్రభు వారు చనిపోతే మూడో దినంలో లేపిన దేవుడు నా బలం. నాకు ఈ మనుషులు కాదు, న్యాయస్థానాలు కాదు, డబ్బు కాదు నా బలం. నేను నమ్మిన దేవుడు అంటే ఈ భూమిన ప్రజలందరికీ దేవుడు ఒక్కడే. తెలియక వేరే వాళ్ళు రకరకాల అనుసరిస్తున్నారు. మనందరికైనా దేవుడు, ఈ భూమిని ఆకాశ సృష్టించిన దేవుడు నా బలం. నీకు, మీకు, నాకు అందరికీ దేవుడు ఒక్కడే.
పొరపాటు మాట్లాడడం క్షమించండి. మీ దేవుడు నా దేవుడు ఒకటే. తెలియక చాలామంది పక్కకి వెళ్ళిపోయారు. భూమిని ఆకాశం సృష్టించిన వాడు దేవుడు. క్లారిటీ అంటే యేసుక్రీస్తు ప్రభును చనిపోతే లేపిన దేవుడే దేవుడు. యేసు ప్రభు ఏ దేవునికైతే ప్రార్థన చేశాడో ఆ దేవుడు నా బలం. అందరికీ వందనములు. రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ జీవంగల దేవుడు ఇచ్చాడు. అందరికీ వందనములు. మధు వందనాలు చెప్పు ఒకసారి అందరికీ.